సందర్భాన్ని బట్టి మనిషి మారిపోతుంటాడు అని మనం అనుకుంటాం. కానీ అది చాలా పొరపాటు. వాని పని అయిపోయిన తర్వాత మారిపోయాడా, వాని అవసరం తీరాక మారిపోయాడా అని మనం చాలా చాలా సందర్భాల్లోన అనుకుంటాం. కానీ అది వాడి నిజ స్వరూపమని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎప్పుడైనా కానీ అటువంటి వాళ్ళు సమయం సందర్భం అనేది కాదు, వాళ్ళ నిజ స్వరూపమే అది. అది మనం తెలుసుకోవాలి. మనము వాళ్ళని లైట్గా తీసుకొని ఏదో వాని పని అయిపోయింది, వాడు మారిపోయాడా, వాని అవసరం అయిపోయింది, వాడు సందర్భాన్ని బట్టి మా మారే మనిషి అని అనుకోవడం మనం చేసే పెద్ద పొరపాటు. వాడి నిజ స్వరూపమే అది. అటువంటి వాళ్ళని మనం జీవితంలో ఎప్పుడూ నమ్మకూడదు. అటువంటి వాళ్ళని జీవితంలో ఎప్పుడు దగ్గరకు తీయకూడదు. వాళ్ళు మన చుట్టూ ఉన్నంతసేపు మన నాశనాన్నే కోరుకుంటారు. వాడు ఎప్పుడైతే అనగదొక్కుదాం, వాడు ఎప్పుడైతే నాశనం అవుతాడు అనే వాడు కోరుకుంటూ ఉంటాడు. అటువంటి వాళ్ళని ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు జీవితంలో అటువంటి వాళ్ళని దగ్గరకు తీయకూడదు. తీసి నమ్మి మోసపోయావంటే నీ జీవితమే నాశనం అవుతుంది. వాళ్ళు మారతారు అనుకోవడం, వాళ్ళలో మార్పు వస్తుంది అనుకోవడం చాలా పెద్ద పొరపాటే. కాబట్టి అటువంటి వాళ్ళని ఎప్పుడు జీవితంలో నమ్మకండి. అలా నమ్మక ద్రోహం చేసే వాళ్ళని నీ చుట్టూ ఉన్నంతకాలం మనకేదో టైం ఇస్తే మారతాడు అనుకోవడం నువ్వు చేసే పెద్ద పొరపాటు. వాళ్ళ నిజ స్వరూపమే అది. వాళ్ళ జీవితంలో ఆ నిజ ఆ స్వరూపాన్ని ఎప్పుడు మార్పు అనేదే రాదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎవరినైనా మోసం చేద్దాం అనేదే తప్ప వేరే ఏమీ ఉండదు. వాళ్ళ నిజ స్వరూపమే అది. మీరు ఎప్పుడూ అటువంటి వాళ్ళని దగ్గరకు తీయకండి. వాళ్ళు మారతారు అనుకోవడం మీ భ్రమ తప్ప ఇంకా వేరే ఏమీ ఉండదు.